నమస్తే అండి, welcome to Neeru's Kitchen. బాగున్నారండి అందరూ? అమ్మా, ఈరోజు మనం ఏం చేస్తున్నామమ్మా ఆడియన్స్కి చెప్పేసి.
మురుకులు చేస్తున్నామండి ఇవాళ.
అమ్మ బాగా చేస్తుందండి మురుకులు, చాలా బాగా చేస్తుంది. అమ్మ ఏ కొలతలతో మీకు చూపిస్తుందో మీరు కూడా అట్లనే చేయండి, చాలా బాగా వస్తాయి. ఆ మురుకులకు అమ్మ ఎట్లా కొలత చూపిస్తావమ్మా?
చూపిస్తాను.
ఇప్పుడు 5 గ్లాసుల పిండికి ఒక గ్లాసు పప్పులు వేయాలి. ఏం పప్పులు వేయాలి నేను చూపిస్తాను. ఇప్పుడు మీరు ఒకవేళ 10 గ్లాసుల పిండి వేసుకున్నారనుకోండి, 2 గ్లాసులు పప్పు వేసుకోండి, మిక్స్ చేసుకొని అన్నీ. అవేం పప్పులు వేస్తామో ఇప్పుడు మేము చూపిస్తాము, మీరు అదే పప్పులు వేసుకోండి. చూడండి ఒక నిమిషము.
గ్లాస మినపప్పు, సగం గ్లాస్ శనగపప్పు, ఇది కొంచెం పిడికెడు అంటే వేసిన పెసరపప్పు.
ఒక పిడికెడు. పెసరపప్పు.
అంటే ఇది వేస్తే బుర్ర బుర్ర వస్తాయి, మంచిగా ఉంటాయి.
అదే అదే మంచిగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి.
ఇక ఈ మూడు కలిపి ఒక గ్లాస్ అయింది ఇప్పుడు.
అవునా? సరే సరే.
ఈ గ్లాస్ అయింది, ఇది 5 గ్లాసుల పిండి. ఇది ఇప్పుడు నేను దోరగించుతా.
వేయించాలి అవి.
దోరగించాలి.
ఇవన్నీ అర్థమైంది కదండి మీకు. ఇగో ఈ 3 పప్పులు కలిపి మినపప్పు శనగపప్పు క్వాంటిటీ ఎక్కువ ఉన్నది, ఒక పిడికెడు మాత్రం పెసరపప్పు ఉన్నది.
మినపప్పు పెసరపప్పు కొంచెం
ఇవి 3 కలుపుకొని మనం ఒకసారి డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇవి
మిక్సీ
కొంచెం వేయించాలమ్మా ఇవి
దోరగా జర పచ్చి వాసన పోతుంది.
కొంచెం కొంచెం క్రిస్పీగా కూడా వస్తాయి కదా మంచిగా,
అది వాసన మంచిగా వస్తుంది కదా.
అంతే. ఈ శనగపప్పు కొద్దిగా ఎల్లో కలర్ ఎందుకుందంటే, నేను శనగపప్పు ఏ పప్పులైనా కానీ స్టోర్ చేసుకోవాలనుకుంటే కొంచెం పసుపు నూనె వాటికి పట్టించి నేను స్టోర్ చేసుకుంటానండి.
కావాలి కదా వీడియో
అప్పుడు మనకు పురుగు పట్టదు పప్పుకి, ఏ పురుగు పట్టకుండా మంచిగా ఉంటుంది అన్నట్టు.
లేక పురుగు పట్టదు.
అదిగో ఇట్లా ఇట్లా నేను ఈ కలర్లో నేను మంచిగా కలిపి పెట్టుకుంటాను పప్పులన్నీ అట్లా.
ఇప్పుడు మనం పప్పులు తీ నీరజ చాలు.
చాలామా? ఇగో ఇంత అయింది. ఇగో కొంచెం చూడు ఒకసారి,
అయ్యింది అయింది, సరిపోయింది.
లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది.
లైట్గా మంచిగా అయింది అది. ఆ కలర్ వస్తే మంచిగా అది
కొంచెం ఈ కలర్ వస్తే చాలు మనకి. నేను ఆఫ్ చేసేస్తున్నా స్టవ్.
నల్లగా అయినాక మిక్సీ పట్టుకోవాలరా. నీళ్ళు పోస్తున్నా ఇప్పుడు, ఈ మసాలా పెడతా. మసిలినాయి, ఇది బంద్ చేస్తున్నా.
చాలా అమ్మ అంత మసలడం?
మసలడం చాలు.
సరే బంద్ చేసేసి ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి మనం. ఇంత చూడండి, ఇంత సన్నం సన్నగా ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి.
సగం గిన్నె నువ్వులు. ఇప్పుడు ఒకటి చెంచా ఓమ వేస్తున్నా నేను. కొంచెం జీలకర్ర, ఎల్లిపాయ, ఇది కొంచెం కొట్టేస్తే అలా మంచిగా రుచి ఉంటుంది.
అవునా?
ఇట్లా వేసుకుంటే జర రుచి ఉంటాయి అవి.
మురుకులా?
జీలకర్ర మనం ఈ పిండి కలుపుకున్నాం కదరా, ఇగో పప్పు వేసిన, పప్పు అంతా వేసిన.
ఆ పప్పు వేసినావమ్మా అంతా? ఇప్పుడు ఏమేమి వేస్తావు అన్నీ వేసేసేయిగా.
నేను చూపిస్తా చూడు, ఇవన్నీ వేస్తాను ఇప్పుడు.
అన్నీ వేసినాక ఒకసారి కలుపు.
జీలకర్ర, ఎల్లిపాయ, ఇది ఓమ.
ఎల్లిపాయ దంచిందా?
ఇక నువ్వులు, మురుకు.
పసుపా?
పసుపు.
ఒక
కొంచెం అట్లా.
ఒక చిటికెడంత.
చిటికెడు అంత ఇట్లా కలర్ వస్తుంది ఇగో ఇది ఉప్పు.
కదా.
4 స్పూన్ల ఉప్పు సరిపడేంత వేసుకో.
వేసుకోవాలి.
1, 2, 3, 4. అయితే అన్నీ వేసినా కదరా నీరజ, ఇప్పుడు వేడి నీళ్ళు పోస్తుంది చూడు.
అవన్నీ కలుపు, పోస్తాను నేను. చెయ్యి కాలుతుంది మళ్ళీ, దేంతోనన్నా కలుపు. నీళ్ళు ఇప్పుడు పోస్తున్నా.
పొయ్యి.
మొత్తం వేయాలా ఒకసారి?
పడతాయి.
అదైతే కలుపు వేస్తా. చెయ్యి పెడితే చెయ్యి కాలిపోతుంది. మంచిగా కలుపుకోండి గంటతోనే.
నీ పోయి.
అవి కూడా వేయాలమ్మా నీళ్ళు?
ఆయన వేసేయి.
సరే.
పడతాయి చెంబే నీళ్ళు.
కరెక్ట్ కొలత ఒక చెంబు. ఇంకా ఇట్లా చేతిలో నీళ్ళు పోసుకుంటే చెప్పు.
చూడరా, నేను మోదాలు మరగబెట్టిన నీళ్ళు పోసిన కదా, ఇప్పుడు కొన్ని కొన్ని పోసుకొని కొంచెం చపాతి పిండి లెక్క ఇట్లా చేసుకోవాలి.
పోయినావా?
ఇట్లా విసుకోవాలి చూడు. ఇప్పుడు అంతా నేను ముద్ద విసికినా కదా చూడు నీరజ, ఇగో ఇట్లా ఎట్లుంది ఇది?
చాలా అంతా కొంచెం అంత ముద్ద మనకు చపాతీ పిండి లెక్క రావాలమ్మా.
ఇట్లా మరి ఇగో ఇగో చూడు ఇట్లా ఇగో ఇట్లా ఉండాలి. ఇక ఇట్లా అనుకొని ఇట్లా ముద్ద అనుకొని అలా పెట్టేసుకోవాలి మనం.
చపాతీ పిండి లెక్క ఉండాలా సేమ్ అంతే కదా.
అంతే ఇక. ఇక ఇందులో పెట్టుకొని మనం ఇగో నీరజ, ఇలా కొంచెం నూనె తీసుకొని ఇగో ఇట్లా రుద్దుకోవాలి చూడు మొత్తం పావులా, మురుకుల పావు.
అమ్మా మొత్తం మురుకుల ఓకే.
ఇట్లా రుద్దుకున్నాక ఇగో ఇట్లా ముద్ద తీసుకోవాలి చూడు.
ఇది తింపేడదామా? ఇది ఇట్లా మంచిగా అయిన లోపల మంచిగా నూనె రుద్దాలండి, ఎందుకంటే పిండి వేస్తే మంచి మనకు ప్రెస్ అయ్యి మంచిగా వస్తాయి అన్నట్టు, లేకపోతే ఇట్లా అంటుకున్నట్టు అవుతుంది మొత్తము.
తింపేది అది.
ఇప్పుడు నేను ఎట్లా చేయాలో చూపిస్తాను.
ఇక ఇలా ఈ పావులు ఇట్లా పిండి పెట్టుకోవాలి.
ఇంకా అయితే ఇప్పుడు అందరి దగ్గర ఇట్లా ఉన్నాయో లేవమ్మా? ఇట్లా ఒత్తేటివి కూడా ఉంటాయి కదా,
ఎవరు ఇష్టం వచ్చిన పావులు ఉంటున్నాయి కానీ ఇది తింపేడుతుంది ఇట్లా రౌండ్గా.
మురుకుల పీట వేరే ఉంటుంది కదా చాలా అందరి దగ్గర.
ఈ స్టీల్ వచ్చినాయి, అల్యూమినియం ఉంది, అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు చాలా రకాలు వచ్చినాయి కదా.
కానీ ఇది మేము ఇట్లా <laughs> తింపడం.
ఇట్లా పెట్టాలా?
ఇప్పుడు ఫస్ట్ ఒకటి దింపేసి.
అంతే.
అన్నీ వేస్తావమ్మా? ఒక ట్రిప్కి మనకి 4 వస్తాయండి మంచిగా. ఒక 4 వేసుకుంటే మనకు సరిపోతుంది మంచి. చాలమ్మా. చేసుకుంటే ఎంత మంచిగా ఉంటుందండి చూడండి. ఇగో ఇట్లా కాలాల మనకి మంచిగా చూడండి.
అలా అన్నీ ఉంటాయి చూడు, నువ్వు జీలకర్ర అన్నీ వేసి మంచిగా కనబడతాయి.
చాలా బాగుంటాయి ఇవి, టేస్ట్ కూడా ఉంటాయి మంచిగా. స్టోరేజ్ ఒక 1 మంత్ వరకు మనకు ఖరాబ్ కావు ఇవి.
నువ్వు అట్లే పట్టుకొని నేను వేసేది పెట్టు.
ఇట్లా కాదమ్మా, ఇప్పుడు ఒకరితో చేయాలంటే కూడా కష్టము ఇంట్లో భార్య భర్తలు ఎట్లాగో ఉంటారు కదండి.
కాదు.
భర్తనేమో డీప్ ఫ్రై చేయాలి, భార్యనేమో <laughs> ఒత్తాలి. అప్పుడు మంచిగా ఒక గంట సేపు స్పెండ్ చేసిరంటే మంచిగా ఒక గంపడి మురుకులు అవుతాయండి మనకి. మంచిగా టేస్ట్ టేస్ట్ ఇంట్లో మంచిగా.
ఒక గంట నా కష్టం కాదంటే మంచిగా తినొచ్చు. డబ్బా నింపుకొని.
1 అవర్లలో మంచిగా స్టోర్ ఒక నెల రోజుల.
నీరజ,
గంపడి మురుకులు రెడీ అయినాయి.
ఇగో గంపెడు మురుకులు రెడీ అయినాయి.
ఇగో ఎన్ని ఒక 50 మురుకులు అయినాయండి మంచిగా మనకి.
చేసుకుంటే ఎంత బాగా గంపెడు అయినాయి. ఒక గంట సేపట్లో అయినాయా లేవా? 5 గ్లాసుల పిండి ఎన్ని మురుకులు అయినాయి
చూడండి ఇగో
అంటే 5 గ్లాసుల పిండి అంటే కిలో పిండి పట్టుండ్రి ఇక అంతే.
ఎంత క్రిస్పీగా వచ్చినాయంటే అంత సూపర్ సూపర్ క్రిస్పీ క్రిస్పీగా వచ్చినాయండి. ఈ సేమ్ కొలతలతోని మీరు కూడా అమ్మ ఎట్లా చూపించిందో అవన్నీ కొలతలు వేసి మీరు కూడా అలాగే సేమ్ టు సేమ్ చేయండి. మీకు కూడా సేమ్ ఇట్లానే కుదురుతాయి, బాగా వస్తాయి మంచిగా. క్రిస్పీ ఎంత క్రిస్పీగా వచ్చినాయి కదమ్మా.
అవునా?
చూస్తున్నాండి సౌండ్ ఎంత క్రిస్పీ క్రిస్పీగా వచ్చినాయి. కొన్ని మీరు కూడా చెయ్యండి. మీరు మిస్ అయినారంటే టేస్ట్ మిస్ అయినట్టే, అంత బాగా వచ్చినాయండి.
వస్తాయి.
బాయ్ అండి.